రోజు దేవుని మాట యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదిహేనో వచనము. ఆలకించుడి, మహాకోపంతో ప్రతీకారం చేయుటకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుపాను వలె త్వరపడుచున్నవి. ఈరోజు దేవుని మాట. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమని మా సెలవిస్తున్నాడు మనకు? ఆయన ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తున్నాడు, మాట ఇస్తున్నాడు. ఆయన మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు, కృప చూపే దేవుడు, సకల ఐశ్వర్యములు ఇచ్చే దేవుడు. ఆయన చేతిలో ఇది ఉంది, ఇది లేదు అంటానికి లేదు. సమస్తం ఆయన చేతిలో ఉన్నవి. ఆయన యొక్క బాహుబలము చాలా గొప్పది. ఆయన వాయువును ఎలా చేసుకున్నాడు? గాలిని వాయు వేగ వాహనంగా చేసుకున్నాడు. ఇంకా ఆయన యొక్క బలము అసలు మామూలుగా లేదు. ఆయన శక్తిమంతుడు, సర్వాధికారి. నీ నిన్ను చూచే దేవుడు, నన్ను చూచే దేవుడు, నీ అంతరంగాన్ని చూచే దేవుడు, నా అంతరంగాన్ని చూచే దేవుడు, మన అంతరంగాలన్నిటినీ పరిశీలించే దేవుడు. అంతరంగం అంటే ఏంటి? హృదయాన్ని. ప్రతి ఒక్కరి హృదయము ఆయన యొక్క హస్తంలో ఉన్నవి, ఆయన యొక్క చూపులో ఉన్నవి. ఆయన చూస్తున్నాడు, ఆయన చూచి బాధపడుతున్నాడు. ఏమని అంటున్నాడు? మనం పడే బాధ, మనం పడే యొక్క ఈ కష్టాలు, మన యొక్క సమస్యలు ఆయన చూచాడు. ఆయన జాలిగల చూపు మనపై ఉంది. ఆయన మాట ఇస్తున్నాడు ఈరోజు. ఆయన మహాకోపంతో ప్రతీకారం చేయుటకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపంగా వచ్చుచున్నాడు. పై వచనం చూడండి, పద్నాలుగో వచనం. మీరు చూడగా మీ హృదయములు హృదయం ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. యెహోవా హస్త బలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. సేవకులు అంటే ఏంటి? ఆయనకు ఇష్టమైన వారు, ఆయన ప్రేమించేవారు. సేవకులు అంటే కేవలం పాస్టర్లు, పాస్టర్ గారులు మాత్రమే కాదు. సేవకులు అంటే ఆయన యొక్క ఆయన యొక్క సన్నిధిలో ఆయనను సేవించే వారందరూ సేవకులే. ఆయన ప్రేమించేవారు, ఆయన యొక్క ప్రేమలో, దేవుని యొక్క ప్రేమలో దాగి ఉన్న వారందరూ ఆయన యొక్క పరిచ పరిచారకులు, సేవకులు. ప్రియమైన వార్లారా, దేవుడు ఏమంటున్నాడంటే, మనం ఇప్పటి వరకు ఆయన మీద నిరీక్షణ పెట్టుకొని ఉన్నాము, ఆయన వైపే చూస్తున్నాము.
ఆయన యొక్క కార్యాలు కోసం ఎదురు చూస్తున్నాము. ఆయన ఏమంటున్నాడు? మీ హృదయం ఉల్లసించును. పద్నాలుగు వచనము, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. లేత గడ్డి ఎలా ఉంటుంది? రోజు రోజుకి పచ్చగా, అసలు దాన్ని ఎలా వర్ణించాలి తెలుసు కదా. లేత గడ్డి ఎక్కడైనా మనం మంచిగా మంచి స్థలంలో మనకున్న గార్డెన్లో చెట్లు నాటితే వాటి మధ్యలో ఎలా వస్తుంది గడ్డి? చక్క పచ్చగా, అది కూడా అందంగానే ఉంటుంది. గడ్డి గడ్డి చాలా అందంగా ఉంటుంది. దాన్ని ఏమి మనం ఏం చేస్తామంటే గడ్డి గడ్డి ఉంటే చెట్లు మంచిగా ఎదగవు అని బలమంతా అదే పీల్చుకుంటుందని మనం తీసి పక్కన పడేస్తాం. అది కూడా చాలా బలంగా ఉంటుంది. ఇలా పీకేటప్పుడే చేతులకి అంటుకొని ఆ గరికి బ్లడ్ కూడా వస్తుంది, అంత బలంగా ఉంటుంది. ఆ మన ఎముకలు ఎలాగవుతాయంట? లేత గడ్డి వలె బలియును అంట. గడ్డి ఎలా బలిసిందో ఆ రీతిగా మన ఎముకలు కూడా దేవుడు బలే చేస్తున్నాడు, మాటిస్తున్నాడు. ఆయన హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును అంట. ఆయన ప్రేమించే వారి వారికి ఆయన హస్తబలము చూపించే దేవుడుగా ఉన్నాడు. ఆయన కార్యాలను కనులారా చూచేవారంగా ఉన్నాము. మన ఎడల చేసే కార్యాలు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకర ఆశ్చర్యకరమైన కార్యాలు ఆయన మన ఎడల చేస్తానంటున్నాడు. మన కళ్ళకు కనపడేలాగా ఆయన చేస్తానంటున్నాడు. ఆయన తన శత్రువుల ఎడల కోపం చూపును. మనకు తెలిసి తెలియని శత్రువులు ఎవరున్నారో ఆయన యొక్క కోపము చూపిస్తానంటున్నాడు. ఇప్పుడు వరకు హేళన చేసి నవ్వుకొని ఇక చిందులేసారు, చిందులేసిన వారందరినీ దేవుడు ఏమంటున్నాడు? ఆయన ఆయన కోపాన్ని మన శత్రువుల ఎడల చూపిస్తానంటున్నాడు. తెలిసి తెలియని శత్రువులు అంటే ఎవరు? తెలిసి తెలిసి తెలియని శత్రువులు అంటే సాతాను. అదే రీతిగా పదిహేను వచనం చూడండి. ఆలకించుడు ఆలకించుడి మహాకోపంతో ప్రతీకారం చేయుటకును, ఆయన మహాకోపంతో ప్రతీకారం చేయుటకు అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపంగా వచ్చున్నాడు. మన యొక్క కార్యాలు, మన యొక్క సమస్యలు, మనం ఒక కార్యం జరగాలనుకుంటాం, అది జరగదు. ఒక ఒక సమస్యలుగా ఉన్నవన్నిటిని ఆయన తొలగించడానికి ఆయన అగ్ని రూపంగా వచ్చున్నాడంట. అగ్ని దేన్నైనా ఉంచుతుందా? కాల్చివేస్తుంది. అదే రీతిగా మన హృదయంలో ఉన్న మస్టుని, అదే రీతిగా మన హృదయంలో ఉన్న మలినాల్ని తొలగించి ఆయన మనకు మంచి మన హృదయం ఉల్లసించే రీతిగా ఆయన గొప్ప కార్యం చేస్తానంటున్నాడు. మనం ఆయన యందు ఆనందించే వారంగా ఉంటాము. లేత గడ్డి వలె మన ఎముకలు బలీను అంటున్నాడు దేవుడు.
లేతగడ్డి వలె బలియును అంటున్నాడు. ఇంకా మన మన ఒక ఆరోగ్యాన్ని కలిగి చే చేస్తానంటున్నాడు. ఒకవేళ ఈ సమస్యలతో అలసిపోయి, సొలసిపోయి, నీరసించి ఎంతో కృషించిపోయినా మన ఎడల దేవుడు ఏమంటున్నాడు? ఎముకలన్నీ లేతగడ్డి వలె బలి బలియును అంటున్నాడు. మనకు బలాన్ని అనుగ్రహించే దే అనుగ్రహిస్తానంటున్నాడు. అనుగ్రహించే దేవుడు ఆయన. మన హృదయాలను ఉల్లసింపజేస్తానంటున్నాడు. ఆయన ఉల్లసింపజేసే దేవుడు. ఇక మనం దేనికి జడవలసిన పని లేదు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎంత గొప్ప మాట దేవుడు ఈ సమయంలో ఈరోజు చెప్తున్నాడు కాబట్టి మనం ఏమాత్రం నిరాశపడవద్దు. మనం కేవలం ఆయన చేసే కార్యాలు కార్యాల వైపు చూద్దాం, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు వైపు చూద్దాం. ఆయన యొక్క బాహుబల బాహువు బాహువు బలమైనది. ఆయన బాహుబలము చాలా బలమైనది, శక్తివంతమైనది. అసలు దాన్ని వర్ణించడానికి మనకి అవధులు లేవు, పరిమితులు లేవు. కృపగల దేవుడు, ఆయన కృప ఎంతో విస్తారమైనది. ఇప్పటి వరకు ఏ అయితే మనకు అడ్డుగా ఉన్నాయో వాటినన్నిటినీ ఆయన తొలగిస్తానంటున్నాడు. అగ్ని రూపంగా వస్తానంటున్నాడు, అగ్ని జ్వాలతో గద్దిస్తానంటున్నాడు. ఎవరైతే మనకు అడ్డుగా, ఆటంకంగా, అదే రీతిగా ఏ సమస్యలు అయితే అడ్డుగా ఉన్నావో వాటిని గద్దించి ఆయన తుఫాను వలె త్వరపడుచున్న త్వర ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవంట. ఎలా త్వరపడుచున్నాయి? తుఫాను వస్తే ఆగుతుందా ప్రియమైన వారలారా? ఆగదు. తుఫాను వచ్చిందంటే అది పూర్తయ్యే వరకు దానికి ఒక సమయం ఉంటుంది, దేవుడు నిర్ణయిస్తాడు. ఆ సమయం అది ఒక నిమ్ ఒక ఐదు నిమిషాలు అవనివ్వండి, పది నిమిషాలు ఆ పది నిమిషాలు అవనివ్వండి, తుఫాను ఒక రోజు అవనండి, రెండు రోజులు అవని, మూడు రోజులు అవనే, కనీసం ఒక గంట అవనే, దానికి ఒక సమయం అంటూ దేవుడు నిర్ణయిస్తాడు కాబట్టి అది పూర్తయ్యే వరకు వస్తుంది. ఆ తుఫాను ఆగదు. మొదలుపెట్టిందంటే ఆగుతుందా? ఆగదు. అదే రీతిగా ఆయన యొక్క రథములు తుఫాను వలె త్వరపడుచున్నవంట. ఎందుకు? ఆయన బిడ్డలైన వారికి కార్యం చేయడానికి ఆయన దిగి వస్తున్నాడు మన మధ్యలోకి. మన మన వైపు చూచాడు. మన పడే బాధలు, మన పడే కష్టాలు, మన పడే నిందలు, మన పడే అవమానాలు, మన యొక్క హేళనలు, మన యొక్క ప్రతికూల పరిస్థితులు అన్నిటిని గమనించాడు. ఆయన వస్ ఆయన అగ్ని రూపంగా బయలుదేరి వస్తున్నాడు, మామూలుగా రావట్లేదు. ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఏ రీతిగా వస్తున్నాడు? అగ్ని రూపంగా వస్తున్న దేవునికి మనం స్తోత్రాలు తెలియజేద్దాం.
ఆయన కొనియాడదాం, ఆయన కీర్తిద్దాం. మన జీవితాంతం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉందాము. ప్రియమైన వారులారా, ఇంకేమాత్రం నిరాశ నిస్పృహలు మన జీవితంలో ఏమాత్రం ఉండొద్దు. వాటిని తొలగించుకుందాం ఈ సమయంలో. ఆయన వస్తున్నాడు కాబట్టి ఆయన వచ్చి గొప్ప కార్యాలు మన ఎడల చేయడానికి ఆయన చేస్తాడు, చేస్తున్నాడు. ఆయన వస్తున్నాడు, ఆయన చెప్తున్నాడు. ఆయన రథాలు తుఫాను వలె తుఫాను వలె ఆయన రథములు త్వరపడుచున్నవి. ప్రియమైన వారులారా, యెరూషలేములో మనకేం దొరుకుతుంది? నెమ్మది, సంతోషం, ఆనందం దొరుకుతుంది. ఇక జీవితంలో మన దేవుడు మనకి ఇన్ని కార్యాలు చేసినప్పుడు మనం యెరూషలేమును వదలొచ్చా? వదలకూడదు. ప్రతి వారం ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయన సన్నిధిలో మోకరించాలి, ఆయన వాక్యాన్ని వినాలి. మనం ఆత్మీయంగా శారీరకంగా కూడా మనం వృద్ధి చెందే వారంగా ఉంటాం. ఎందుకంటే మన ఆత్మ ఎప్పుడైతే బలపడుతుందో దేవుడు సమస్త ఆరోగ్యం కలిగజేసే దేవుడు. మన ఎముకలు లేతగడ్డి వలె బలియునని దేవుడు మాటిస్తున్నాడు. మన మన జీవితంలో ఏ యొక్క మన ప్రతి మన కుటుంబ సభ్యులు ఎవరైతే వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ రోజు రోజుకి పెరుగుతున్న మన కుటుంబాల సంఖ్య పెరుగుతుంది. వారి యొక్క ఎవరి జీవితాలు ఏ కుటుంబంలో ఏ సమస్య ఉందో, ఏ అనారోగ్య సమస్యలు ఉన్నాయో అన్నీ తొలగించి ఆయన గొప్ప కార్యాలు చేస్తానంటున్నాడు. ఎముకలు లేతగడ్డి వలె బలియును అంటున్నాడు. వృద్ధాప్యంలో ఉన్నవారు ఉండవచ్చు కుటుంబ సభ్యుల్లో, వారి యొక్క ఎముకలు ఎలాగంట లేతగడ్డి వలె బలిని అంట. లేతగడ్డి వలె బలి బలిసిన లేతగడ్డి ఎలా ఉంటుందో ఆ రీతిగా మన ఎముకలు ఉంటాయి అంటున్నాడు దేవుడు. మన హృదయం ఉల్లసిస్తుందంట ఆయన చేసిన కార్యాలను చూసి. ఈ రీతిగా ఆయన హస్తబలము మనకు కనపరుచు కనపరుస్తున్న కనపరుస్తాను అంటున్నాడు దేవుడు. ఇంత గొప్ప దేవునికి మనం వందనాలు తెలియజేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా హృదయాలను ఉల్లసింపజేసే దేవుడు ఉన్నావు. అదే రీతిగా మా ఎముకలు తండ్రి నాయన బలి బలియును అన్నావు ప్రభా. అవును తండ్రి నాయన, ఏ బలహీనమైన యొక్క పరిస్థితులను చూసి ప్రభా బలహీనమైన మా ఎముకలను ప్రభా నాయన తండ్రి నువ్వు బలపరిచే దేవుడు ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ యొక్క సమస్యలు తండ్రి అల అలసిపోయి సలసిపోయి ఈ సమస్యల యొక్క భారంతో ప్రభు నలిగిపోయిన మా హృదయాలను ప్రభు తెప్పరిల్లే చేసే దేవుడు ఉన్నావయ్యా, ఉల్లసింపజేసే దేవుడు ఉన్నావయ్యా తండ్రి. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా నాయన నీ కృపాక్షేమాలతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి అగ్ని తండ్రి తుఫాను వలె నీ రథములు త్వరపడుచున్నవి అన్నావు ప్రభా.
యేసయ్యా నీకెన్నో వందనాలు ప్రభు, నీకెన్నో వందనాలు తండ్రి. వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. మా జీవితాల్లో, మా కుటుంబ సభ్యులందరి జీవితాల్లో ప్రభు నువ్వు గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తండ్రి నాయన ఈ సమయం నుంచి ప్రభు నాయన తండ్రి నువ్వు ముందే నిర్ణయించావయ్యా ఆశీర్వాదకరమైన సంవత్సరంగా తండ్రి ఈ సమయం నుంచి ప్రభు నువ్వు మొదలు పెడుతున్నావు ప్రభు నీ కార్యాలు, నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి నువ్వు చేసిన కార్యాలను బట్టి నేను వదలకుండా ప్రతి వారం నీ సన్నిధిలో వెళ్ళి ప్రభు నిన్ను వెంబడించే జీవితాన్ని మా అందరికి అనుగ్రహించమని, మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి నీ దీవులు వారిపై ప్రతి ఒక్కరిపై కుమ్మరించి ప్రభు నాయన కుమ్మరిస్తూ ప్రభు నాయన నీ బహుమానాలను వారిపై ప్రభు వారికి అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు. ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.